తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ ఈ యొక్క సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి పార్టీ సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ. ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీ యొక్క చరిత్రనే భారతదేశంలో ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీల చరిత్రగా ఇది రూపాంతరం చెందిపోయింది. ఎందుకనంటే అప్పుడున్నటువంటి సిపిఐ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు సిపిఐఎం పార్టీగాను, తర్వాత సిపిఐఎంఎల్లో వచ్చినటువంటి చీలికలన్నింటినీ కూడా అవి సాయుధ పోరాటాన్ని తమ యొక్క వారసత్వ సంపదగానే ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు. కానీ ఇందులోపట హిందూ మహాసభ నుండి ప్రాణ నష్టము ఏమీ జరిగినట్టు ఎక్కడా కూడా సాక్ష్యాధారాలు చరిత్రలో కనబడతలేదు. అట్లాగే ఆర్య సమాజ్ నుండి కూడా ఎక్కడా ప్రాణ నష్టం జరిగినట్టుగా కూడా కనబడతలేదు. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి సంఖ్య కమ్యూనిస్టులు మొత్తంలోనూ చంపివేయబడ్డ వాళ్ళ సంఖ్య 4000గా ఇక్కడ చరిత్ర రికార్డ్స్ చెప్తున్నవి. అట్లాగే కొంతమంది ఈ సంఖ్య 4000 కాదు 6000 వరకు ఉండవచ్చు అని కూడా చూపెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు పుచ్చలపల్లి సుందరయ్య ఒక చోట సమర్పించినటువంటి వివరాల ప్రకారం 2517 మంది చనిపోయారు. ఈ 2517 మంది లెక్క అట్లా ఉంచితే ఆయన చెప్పిన లెక్క ప్రకారమే 4000 మంది అయినప్పుడు ఈ 4000 మందిలో ఎవరి చేతిలో అంటే ఇక్కడ నిజాం సర్కారు మరియు రజాకార్ల చేతిలో చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య 1500 మంది కమ్యూనిస్టులు. అట్లాగే భారత సైన్యము అప్పుడున్నటువంటి Sardar Patel deputy prime minister మరియు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ సైన్యము పంపించిన తర్వాత ఇక్కడ నిజాం ప్రభుత్వాన్ని అనెక్స్ చేయడానికి, ఆక్రమించుకోవడానికి వచ్చినటువంటి ఆపరేషన్ పోలో, అది సెప్టెంబర్ 13, 1948లో స్టార్ట్ అయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అందులో 2500 మంది అత్యధిక సంఖ్యలో కమ్యూనిస్టులు ప్రాణ నష్టాన్ని భరించుకోవాల్సి వచ్చింది, చనిపోవడం జరిగింది అమరవీరులుగా. ఇప్పటికీ వాళ్లను కమ్యూనిస్టు పార్టీలందరూ అన్నీ కూడా వారిని స్మరించుకుంటూనే ఉన్నవి, వాళ్లను హీరోలుగా కీర్తిస్తూనే ఉండేవి. కానీ ఇక్కడ పోరాటంలో వాళ్ళు కూడా చంపివేసినటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఉంది. ఇక్కడ 25,000 మంది వరకు అరెస్టు కాబడ్డారు. కమ్యూనిస్టుల చేతిలో రజాకార్ల సంఖ్య చనిపోయినటువంటి సైనికులు 2000. అట్లాగే ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళ మిలిటరీలో కూడా నష్టం జరిగింది. వాళ్ళ లెక్క ప్రకారం 47 మంది సైనికులు భారత సైన్యానికి చెందిన వాళ్ళు కూడా చనిపోయారు.